ఎప్పుడు చెప్తారు? కను దృష్టి అంతా కూడా, ఆ యొక్క మనసంతా కూడా సెల్ ఫోన్లతోనూ స్నేహితులతోనూ అలాగా విచ్చలవిడిగా మీ యొక్క ఉద్యోగం చేస్తూ పరిచర్య చేయలేరు. You must spare your mind, your soul, your concern should receive by the patient. Patient నీ ప్రేమను, నీ యొక్క కనికరాన్ని, నీ యొక్క కరుణ వాత్సల్యత కలిగిన మాటను వారు అందుకోవాలి. అక్కడే సగం వైద్యము ద్వారా, వైద్యుని ద్వారా ఆ పరిచర్య చేస్తున్న ఒక నర్స్ కానీ, లేకపోతే టెక్నీషియన్ కానీ, డాక్టర్ కానీ ఎవరైనా సరే వారి ద్వారా పొందుకుంటారు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప భాగ్యం అది. ప్రభు అదే చెప్తున్నారు, నేను రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చారు. ఐఏఎస్ కలెక్టర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, పెద్ద పెద్దవారు, వారు హాస్పిటల్కి వెళ్ళడానికి ఆదివారం మధ్యాహ్నం నుంచి అన్నం తింటారో లేదో, బాక్సులు తింటారో లేదో తెలియదు, కానీ ఆ చర్చి నుంచి అక్కడి నుంచి అలాగే మొదలు పెడతారు బృందాలు బృందాలుగా. క్యాన్సర్ హాస్పిటల్కి, ఈ హాస్పిటల్కి, ఆ హాస్పిటల్కి వెళ్తారు. ఒకరు మందులు ఇస్తారు, ఒకరు రొట్టెలు పెడతారు, ఒకరు ఫ్రూట్ పెడతారు. పరిచర్య చేయాలని చాలా ఆశ ఉంటుంది, కానీ నా వెనకాల వచ్చేది ఎవరు? ఎవరు సిద్ధంగా ఉన్నారు? చాలా విచిత్రమైన పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి, మనమే చేయలేకపోతున్నాం. ఆలోచించేద్దాం. ఆశతో ఉంటారు, ఆకలితో ఉంటారు, బాధతో ఉంటారు, పలకరించేవారే లేకుండా ఉంటారు. వారికి నీ చేయూత కావాలి. ఆలోచన చేద్దాం. చెరసాల ఉంటిని నా యొద్దకు వచ్చి తిరిగి అని చెప్పారు. చెరవేయబడ్డవారు ఉన్నారు, ఎంతోమంది దీనులుగా ఉన్నారు. ఎవరి ముఖం కనబడదు, రక్త బంధువుల ముఖం కనబడదు, ఎవరిది కనబడదు. ఎవరు చూడవచ్చారు? ఆ ప్రభు ఒక్కడే నీకు దిక్కు అవుతాడు, అంతే, ఇంకెవరు ఉండరు. అలాంటి పరిస్థితుల్లో మీరు నన్ను చూడవచ్చారు అని యేసు క్రీస్తు ప్రభు ఆ మహారాజు ఆ యొక్క సింహాసనం నుండి ఆ గొర్రెలతో, ఆ విశ్వాసులతో, ప్రేమైన బిడ్డలతో చెబుతూ ఉన్నాడు. ఈ రోజున ఇటువంటి గొప్ప భాగ్యము, ఇటువంటి గొప్ప ధన్యత, ఈ గొప్ప ఆశీర్వాదములు కూడకట్టుకున్నారు, బ్యాంకుల్లో వేసుకున్నారు వారు. అందుకు నీతిమంతులు, ప్రభువా ఎప్పుడు నువ్వు ఆకలి కొన్నావు?